ముంబై హైవే నుంచి ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో భూమి అమ్మడానికి వచ్చిందండి. Pure red soil property. ఇంకా దీంట్లో 4 ఎకరాలు మామిడి చెట్లు కూడా ఉన్నాయి. నక్షదారికి ఫస్ట్ బిట్ అండి. ఆ బీటీ రోడ్ నుంచి చూసుకుంటే ఒక 100 మీటర్స్ లోపలికి ఉంటుందండి. ఓకే, రావడానికి పోవడానికి అయితే ఏ ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి. 4 ఎకరాలలో ఒక 10 ఇయర్స్ మామిడి చెట్లు ఉన్నాయండి. ఓకే, తర్వాత దీంట్లో ఒక బావి కూడా ఉంది. మిగతా ప్రాపర్టీ వచ్చేసి ప్లేన్ ప్రాపర్టీ అండి. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. ఇది టోటల్ 12 ఎకరాలండి. ఇక్కడ మీకు 25 నుంచి 30 ఎకర్స్ కావాలన్నా కూడా దొరుకుతుంది. ఇంకా ప్రైస్ చూసుకుంటే 21 lakhs per acre చెప్తున్నారండి. నెగోషియబుల్ అని చెప్పారు. 20 వరకు ఫైనల్ అవుతుండొచ్చండి. ఓకే, ఎందుకంటే HUMNABAD టౌన్ నుంచి ఓన్లీ 1 కిలోమీటర్ అండి. మంచి ఫ్యూచర్ ఉంటుంది ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా. ఇంకా దీంట్లో ఒక బావి కూడా ఉంది. బావి కూడా మీకు నేను చూపిస్తాను. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి